ఈరోజు మాకు సమాచారం మేరకు మేము కొండం ప్రణయ్ కుమార్ సన్నప్పు జనార్దన్ విలేజ్ ఏమో తెంగళ్ళపల్లి సమాచారం మేరకు మా బీటాఫీసర్ మా శిక్షణ ఆఫీసర్ వెళ్ళి మాకు సమాచారం వచ్చింది ఇట్లా మేక మాసం మన మాసం తోటి యూట్యూబ్ యూజ్ చేస్తున్నాడు అనేసి అక్కడికి వెళ్ళి చూడగా అతని పొలంలో మన కోడి ఊర్లు వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న చికెన్ కర్రీ ఉంది చికెన్ కర్రీతో ఉన్న గిన్నెను తీసుకొని వచ్చి అతని మీద మేము ప్యూఆర్ ఇష్యూ చేయాలని ఫర్దర్ అది టెస్ట్ పంపించాలి అది ఏ మాంసం అనేది నెమలి మాంసమా ఇది అనేసి టెస్ట్ కు పంపిస్తాం ల్యాగ్ పంపిస్తాం ల్యాగ్ పంపించిన తర్వాత ఇది ఒకవేళ ఇది కాకపోతే ఇక్కడ ప్రజెంట్ మాత్రం కోడి ఈకలు ఉన్నాయి కదా ఈ చెట్టింగ్ కేసు కింద మేము పోలీసులకు మాత్రం అప్పగిస్తాం ఇప్పుడు ఆయన స్పాట్ లో దొరికింది కాబట్టి ఇదైతే మేము పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఆయన ఫోన్లో అవన్నీ చూసి ఏమేమి ఉన్నాయి ఇంతకుముందు ఏమైనా చేసిండా మరి నేర ఆరోపణలు ఉన్నాయా అన్నట్టు తెలుస్తున్నాయి అన్నట్టు మేమది కానీ ఇది కానీ అడవి పంది మాంసం అని కానీ ఆయన అట్లాంటివి ఆయనకు ఒక పిచ్చో ఏందో మరి కానీ ఆ విధంగా చేస్తున్నాడు ఆ రికార్డు ఆయనని తీసుకుంటాం ఆయన మొబైల్లో ఏమేమి అనేది యూట్యూబ్ ఛానల్లో క్యాన్సిల్ చేపిస్తాం అతన్ని వివర్ కోసం చేస్తున్నాడు కానీ అట్లాంటివి నేషనల్ బోర్డ్ కదా మనది నెమలి జాతీయ పక్షి కదా అందుకనేసి ఆయన దేని గురించి అట్లా చేస్తున్నాడని ఆయన విచారించి ఫర్దర్ కేసు మనం ఇది చేస్తాం తర్వాత మీకు అధికారి ఇది రిపోర్ట్ ఇస్తాం భయపడి భయపడి కేసు అవుతుంది అనేసి భయపడి చేశాడు అని అంటున్నారు అవి ఒకవేళ ఇది ఉంటే మాత్రం మనం తీసుకోవచ్చు యూట్యూబ్ ఇది చేసిన తర్వాత కూడా మనం అప్లోడ్ ఇది చేసి మనం ఫర్దర్ దాని మీద చేయొచ్చు కదా ఎంతవరకు ఆయన నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు అనేది తెలుస్తుంది తెలిసిన మట్టికి చికెన్ కర్రీ పెట్టింది మాత్రం నెమలి మాంసం కూర ఏ విధంగా చేయాలనేది అని పెట్టుకున్నాడు ఇది మనం చీటింగ్ కేసు కింద కోడి మావసం మాసం అని అన్నారు కదా అందుకనేసి పోలీసులకు వాళ్ళకి అప్పగిస్తున్నాం ఇది